నమస్తే, S eight news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం నూట ఇరవై ఐదు డివిజన్ పరిధిలోని నూతనంగా ఏర్పాటు చేసిన సిగ్నేచర్ మండి రెస్టారెంట్ను డిప్యూటీ మేయర్ ధనరాజ్ యాదవ్, జీహెచ్ఎంసీ నూట ఇరవై ఆరవ డివిజన్ కార్పొరేటర్ కొలుకుల జగన్, నూట ఇరవై ఐదవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు విజయరాం రెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం డిప్యూటీ మేయర్, కార్పొరేటర్ నాయకులను, నిర్వాహకులను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో నాయకులు అజయ్ గుప్తా, నిర్వాహకులు సాయి, మానస, తేజ, సుకేష్, వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ గాజుల రామారంలో రామ్కి టవర్స్ పక్కన సిగ్నేచర్ మండి ప్రారంభించడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా డిప్యూటీ మేయర్ అయిన ధ- ధనరాజ్ గారు మరియు కొలుకుల జగన్ గారు మరియు ఆ, మన కౌన్సిలర్ డివిజన్ అధ్యక్షులు వచ్చి ప్రారంభించారు.
డివిజన్ అధ్యక్షులు.
మాకు చాలా సంతోషం కలిగింది. అలాగే మీరు కూడా వచ్చి మా మా దగ్గర ఉన్న మా మంది స్పెషల్ అండ్ బిర్యానీస్, స్టార్టర్స్ అవన్నీ మీరు తప్పకుండా టేస్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
కొంచెం ముంగట.
అలా అనుకోండి మళ్ళా.
నువ్వు అయిపోనా
మా వాళ్ళ పిల్లలు ఏదో.
కొంచెం వెనక్కి రా.
ఒక్క నిమిషం, ఒకటి ఒకటి.
ఫస్ట్ బ్రాంచ్ ఇది.
అందరికీ నమస్కారం. ఈరోజు గాజుల రామారంలో రామ్కీ మావెల్ దగ్గర సిగ్నేచర్ మంది రెస్టారెంట్ ఓపెన్ అయ్యింది. దానికి ముఖ్య అతిథిగా deputy deputy mayor, corporator, division అధ్యక్షులు వచ్చి ప్రారంభమిచ్చారు.
mayor అధ్యక్షుడు.
దానికి దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ మా మంది రెస్టారెంట్లో మంది, బిర్యానీ, తందూరి, చైనీస్, ఇక veg, non veg అన్నీ దొరుకుతాయి.
veg, non
తప్పకుండా అందరూ వచ్చి విజిట్ చేసి టేస్ట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank.